అర్జున్ చిన్నగా నవ్వుతూ కార్ని స్టార్ట్ చేసి కాలేజ్కి వెళ్తూ ఉంటాడు. కాలేజ్కి దగ్గరలో రోడ్డు పక్కన ధన్య స్కూటీ ఉండటం చూసి అర్జున్ స్కూటీ పక్కన ఆపుతాడు. స్కూటీకి ఇవతల ధన్య రెండు చేతుల్ని గడ్డం కింద పెట్టుకుని పంచర్ అయిన తన టైర్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ దగ్గరికి వచ్చి ధన్య నువ్వు ఏంటిక్కడ ఇలా, ఏమైంది అని అంటాడు. ధన్య అర్జున్ని చూసి అన్నయ్య నువ్వేంటిక్కడ అని అంటుంది. అర్జున్ వెనకాలే వస్తూ ఉన్న దీక్షని చూసి దీక్ష కదా అని అంటుంది అర్జున్తో. అర్జున్ నీకెలా తెలుసు అని అంటాడు. ధన్య అబ్బా ఇలా బుక్ అయ్యానేంటో, ఏదో ఒకటి చెప్పి వీడిని డైవర్ట్ చేయాలి అని అనుకుంటూ దీక్ష దగ్గరికి పరిగెడుతుంది. దీక్ష ధన్యని పట్టుకొని హాయ్ నేను దీక్ష అని పరిచయం చేసుకుంటుంది. ధన్య చాలా యాంగ్జైటీగా దీక్షతో మాట్లాడుతూ ఉంటే అర్జున్ ధన్యని తన వైపు తిప్పుకొని నేను అడిగేది ఏంటే, నువ్వు ఏంటి ఇక్కడ రోడ్డు మీద, ఏమయ్యింది అని అడుగుతాడు. టైర్ పంచర్ అయిందిరా అన్నయ్, పద నేను దీక్షను తీసుకొని ఇంటికి వెళ్తా, నువ్వు స్కూటీని తీసుకొని వచ్చేయ్ అని దీక్ష చేయి పట్టుకొని కార్ దగ్గరికి వెళ్తుంటే అర్జున్ చేయి పట్టుకొని ఆపుతాడు. ధన్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంటికి కాదు కాలేజ్కి, దీక్షని తీసుకుని కాలేజ్కి వెళ్ళు, అలానే దీక్షని వదిన అని పిలువు, నీకు ఇంటికి వెళ్ళాక చెప్తా, ఈరోజు ఇంటికి వస్తున్నా అని చెవి మెలిపెట్టి ఎలాంటి కోతి పనులు చేయకు అని స్కూటీ దగ్గరకు వెళతాడు. ధన్య నవ్వుతూ దీక్షని తీసుకుని కార్ దగ్గరికి వెళ్తుంది. దీక్షని చూస్తూ వదిన మనం మళ్ళీ వెళ్ళాలా? ఇప్పుడే కదా నేను అక్కడి నుండి వస్తుంది, కొంపదీసి నా మీద ఏమైనా కంప్లైంట్లు ఇస్తావా ఏంటి అని అంటుంది భయం నటిస్తూ. పిచ్చి పిల్ల, పద ముందు చెప్తా ఎందుకో అని అంటుంది. ధన్య డ్రైవింగ్ సీట్ వైపు వెళ్తుంటే దీక్ష ఆపి నేను డ్రైవ్ చేస్తా అని అంటుంది. సరే అని దీక్షకి కార్ కీస్ ఇచ్చి పక్క సీట్కి వెళ్తుంది. దీక్ష కార్ని స్టార్ట్ చేసి స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ధన్య దీక్ష డ్రైవింగ్ చూసి వదినా ఇలా వెళ్తే మనం ఇక ఇంటికి వెళ్ళినట్టే, కొంచెం స్పీడ్ పెంచు వదినా అని అంటుంది. అంతేనంటావా? అంతే వదినా, నువ్వు స్పీడ్గా వెళ్ళు, నేనున్నానుగా, ఎవరైనా ఏమైనా అంటే నేను చూసుకుంటా అని అంటుంది హామీ ఇస్తూ. సరే నీ ఇష్టం అని కార్ని సడన్గా 160లోకి పెంచుతుంది. దాంతో ధన్య ఒక్కసారిగా సీట్కి బల్లిలా అతుక్కుపోయి వదినా అని భయంతో అరుస్తుంది. కానీ దీక్ష 200కి పెంచి డ్రైవ్ చేస్తూ గేట్ దగ్గర ఆపి ధన్య కార్ ఆగి ఉండటంతో కార్ నుండి వెంటనే దూకేసి మెట్ల దగ్గర కూర్చొని చిన్నగా వణుకుతూ ఉంటుంది. దీక్ష ధన్య భుజంపై చేయి వేసి హే ఏమయ్యింది అని అంటుంది. నాకు. ధన్య దీక్షని చూసి ఆ స్పీడ్ ఏంటి వదినా, అయితే చుక్కలు కనిపించాయి తెలుసా అని అంటుంది. దీక్ష ధన్య పక్కన కూర్చొని మరి నువ్వే కదా స్పీడ్గా పోనీ అని అన్నావు అని అంటుంది. అమాయకంగా స్పీడ్ అంటే మరీ అంత స్పీడా వదినా అని అంటుంది. అప్పుడే ధ్రువ్ వర్క్ ఫినిష్ చేసి బ్లాక్ నుండి బయటకు వస్తూ అక్కడ మెట్లకి చివర దీక్ష ఉండటం చూసి అక్క అని దీక్ష వైపుకు వెళతాడు. దీక్ష దగ్గరికి వెళ్తూ పక్కన ధన్యని చూసి ఇద్దరు ఇక్కడ ఉన్నారేంటి, వీళ్ళకి ఎప్పుడు పరిచయం అయ్యింది అని అనుకుంటూ వెళ్ళి అక్క అని అంటాడు. దీక్ష లేచి ధ్రువ్ని చొక్కా పట్టుకుని కొడుతూ ఉంటుంది. ధ్రువ్ దీక్ష చేతుల్ని పట్టుకుంటూ ఏ ఎందుకు కొడుతున్నావే, నొప్పొస్తుంది అని అంటాడు. నొప్పి అనగానే ఆపేసి ఎక్కడా అని అడుగుతుంది కంగారుగా. ధ్రువ్ కన్ను కొట్టి ఊరికే అని అంటాడు. దీక్ష ధ్రువ్ని డిప్పపై ఒకటి కొట్టి నాకన్నా నీకు నీ ప్రాజెక్ట్ ఎక్కువయిందా, నీకు అర్జున్ వాళ్ళు వస్తున్నారని తెలిసినా ఇంటికెందుకు రాలేదు అని అంటుంది. అర్జునా? అర్జున్ ఎందుకు వస్తాడు మన ఇంటికి? సర్లే నువ్వేంటి ఇక్కడ, పద ఇంటికి వెళదాం, ఈరోజు నీ ఫ్లాట్కి వద్దు అని అంటాడు. దీక్ష ధ్రువ్ని ఆపి ఆగరా అని నవ్వుతూ ధన్యని చూసి నీకు అర్జున్ ధన్యని పరిచయం చేయమని చెప్పాడు అని ధ్రువ్ని చూసి ధ్రువ్ తాను ధన్య నీకు జూనియర్ అని ధన్య వైపు చూసి ధన్య వీడు ధ్రువ్ నా తమ్ముడు అని అంటుంది. చుట్టుపక్కల ధ్రువ్ని దీక్ష డిప్పపై కొట్టినప్పటి నుండి ఎవరు ఈ అమ్మాయి, కొంపతీసి గర్ల్ ఫ్రెండా అని ధ్రువ్ ఫ్యాన్స్ వాళ్ళ చేతుల్లో ఉన్న ఫోన్లని కలిపేస్తూ ఉంటారు భయంగా. కానీ దీక్ష ధన్యతో నా తమ్ముడు అని చెప్పగానే అక్కనా అని అనుకొని ఊపిరి పీల్చుకుంటారు. అసలుకే ధ్రువ్ కాలేజ్కి హీరో అన్ని విధాలుగా, చదువులో, బాస్కెట్బాల్లో ఇంకా ఏమున్నా అవి అన్నీ ధ్రువ్ రికార్డ్స్లోకే వెళ్ళిపోతాయి. ధ్రువ్ని కాలేజ్ అయ్యేలోపు ఎవరు పడేద్దామా అని ఛాన్స్ల కోసం చూస్తూ ఉంటారు. ధన్య దీక్ష ఉంది పక్కన అని ధ్రువ్ని కోపంతో కూడి నవ్వుతో హలో సార్ అని అంటుంది. ధ్రువ్ కూడా దీక్ష ఉంది అని హే జూనియర్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. అది చూసి ధ్రువ్ ఫ్యాన్స్ ఆ చెయ్యి మాకు తగిలితే ఎంత బాగున్ను అని ధ్రువ్తో డ్రీమ్స్ వేసుకుంటూ ఉంటారు. దీక్ష ఇద్దరిని నవ్వుతూ చూస్తూ ఇక వెళదామా టైం అవుతుంది అని ఇద్దరిని తీసుకుని వెళ్తుంటే ధన్య దీక్ష చెయ్యి పట్టుకొని.
నువ్వు డ్రైవ్ చేయకు వదినా అంటుంది మెల్లగా. దీక్ష చిన్నగా నవ్వుతూ అయితే ధ్రువ్ని డ్రైవ్ చేయమంటాను, వాడు నాకన్నా స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు అని అంటుంది ముందుకు నడుస్తూ. ధన్య దాంతో ఏం మాట్లాడాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జై బయటికి వస్తూ ఉంటాడు. ధ్రువ్ జైని చూసి జై ఇంటికి వస్తావా, అక్క కూడా వస్తుంది అని అంటాడు. జై దీక్ష అక్క వస్తుందా, అయితే నేను నా డౌట్లన్నీ అడిగి క్లియర్ చేసుకోవచ్చు, అసలే నువ్వు చెప్పవు కదా నాకు అని అంటాడు. సర్లే పద అని జై వస్తాడు ధ్రువ్తో. ధన్య జైని చూసి జై సార్ అని పిలుస్తుంది. జై ధన్య అలా సార్ అని పిలవటం చూసి షాక్ అవుతాడు. ధన్య జైతో సార్ మీరు డ్రైవ్ చేస్తారా సార్, ప్లీజ్ సార్ అని అంటుంది. జై సరే అని కార్ కీస్ తీసుకొని తన బ్యాగ్ ధ్రువ్కి ఇచ్చి డ్రైవింగ్ సీట్కి వెళ్తాడు. ధ్రువ్ ముందు కూర్చుంటాడు. దీక్ష ధన్యలు వెనక కూర్చుంటారు. ధ్రువ్ వెనకాలే ధన్య కూర్చోవటంతో పక్కన సైడ్ మిర్రర్ నుండి ధన్య కనిపిస్తూ ఉంటుంది. అందులో నుండి ధన్యకి సైట్ కొడుతూ ఉంటాడు. దీక్ష ఇద్దరిని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. పాపం జైకి ఇవి ఏమీ తెలియక సిన్సియర్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఇక సెలవు.